గ్రామాన్ని సందర్శించి శ్రావణి కుటుంబానికి అండగా ఒక స్టేట్మెంట్ కానీ దానికి సంబంధించినటువంటి ఏవి కూడా ఇచ్చినటువంటి పాపాన పోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ ఓట్ల కోసం, సీట్ల కోసం మాత్రం అనేక సార్లు ఆ యొక్క గ్రామాలకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ మధ్య అసలు ఇంత ఆధునికమైనటువంటి యుగంలో, ఇంత టెక్నాలజీ అప్డేట్ అయినటువంటి యుగంలో కూడా కులాల పేరుతోటి నీది ఆ కులం, నాది ఈ కులం అని చెప్పేసి కులాల గొడవ చేస్తున్నటువంటి పరిస్థితి అసలు చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉంది. కేంద్రంలో ఏదైతే బీజేపీ ఆర్ఎస్ఎస్ కులాల మధ్య చిచ్చు పెడుతుందో అలాంటి భావాలే ఇప్పటికి కూడా ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ కులాలు మతాలు కాకుండా మనుషులందరూ కూడా సమానమైనటువంటి ఈ పరిస్థితులు రావాలి. అలా వస్తే మాత్రమే ఈ యొక్క ప్రేమికులు కానీ, ఈ యొక్క కుల దురహంకార హత్యలు కానీ ఆగేటువంటి పరిస్థితి ఉంది. లేకపోతే ఇవి మళ్ళీ కూడా మితిమీరిపోయేటువంటి పరిస్థితులు మనకు ముందు రాబోతున్నాయి. కాబట్టి ఈ యొక్క ప్రేమికులు కూడా ప్రేమ వివాహాలు, కులాంతర వివాహాలు చేసుకునే వాళ్ళకు కూడా కొన్ని వాళ్ళ పరిరక్షణ కోసం కొన్ని చట్టాలు కూడా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. మనం ప్రజా సంఘాలుగా కుల దురహంకార హత్యలు జరగకుండా, అదేవిధంగా ప్రేమికుల పరిరక్షణ చట్టాలు కూడా తీసుకురావాలని చెప్పేసి మనం ప్రజా సంఘాలందరూ కూడా డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మేము PDSగా భావిస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క ఇన్ని రోజులు జరిగినా కూడా సంబంధిత కలెక్టర్లు ఎవరు కూడా ఆ గ్రామాన్ని సందర్శించకపోవడం మాత్రం ఎంత అయినా కూడా ఇది ఒక మానవీయత కోణంతో ఆలోచించినా కూడా చాలా దారుణమైనటువంటి సంఘటనగా మనం అందరం కూడా భావించాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా ITDA PO కానివ్వండి, అదేవిధంగా SP కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్సీతో సహా అందరూ కూడా ఈ యొక్క సంఘటనకు సరైనటువంటి న్యాయం చేసే విధంగా బాధిత కుటుంబానికి సందర్శించి ఆ బాధిత కుటుంబానికి న్యాయం చేసే విధంగా ఆ యొక్క ఏదైతే శ్రావణి కుటుంబం హత్యకు గురైందో ఆ కుటుంబానికి 50 లక్షల ఎక్స్గ్రేషియా, అదేవిధంగా 5 ఎకరాల భూమితో పాటు ప్రభుత్వ ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఇలాంటి కుల దురహంకార హత్యలు జరగకుండా అనేకమైనటువంటి కఠినమైన చట్టాలు తీసుకొచ్చి ఈ యొక్క కుల దురహంకార హత్యలు మరొకసారి ఎక్కడ కూడా జరగకుండా కఠిన చర్యలు తీసుకునేలా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఆ యొక్క చేసేటువంటి పోరాటాల్లో ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ప్రతి కార్యక్రమంలో కూడా అండగా ఉంటూ మన ప్రజా సంఘాలుగా ఇప్పుడు ఏదైతే నిర్ణయాలు తీసుకుంటామో ఆ నిర్ణయాలకు కట్టుబడి మేము మా PDS విద్యార్థి సంఘం కూడా పనిచేస్తామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రజా సంఘాలకు, అదేవిధంగా అధ్యక్ష వర్గానికి ప్రత్యేకమైనటువంటి విప్లవ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. ప్రజా సంఘాల ఐక్యత ప్రజా సంఘాల ఐక్యత శ్రావణి కుటుంబానికి శ్రావణి కుటుంబానికి ఓకే.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.